వ్యవసాయం అంటే దండగ కాదు, పండుగ చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ విధానమని, అందుకోసం రైతుకు పంట రుణమాఫీ చేసేందుకు తమ మంత్రివర్గం ఆమోదం తెలిపినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. శుక్రవారం మంత్రివర్గ సమావేశం తర్వాత సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో వరంగల్లో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ చేసిన రైతు డిక్లరేషన్కు అనుగుణంగా అన్నదాతలకు ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. కాంగ్రెస్ పార్టీ కానీ సోనియా గాంధీ కానీ ఏదైనా మాట ఇస్తే అది శిలా శాసనమన్నారు రేవంత్ రెడ్డి. ఎలాంటి అడ్డంకులు వచ్చినా ఎదుర్కొని నిలబడి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం తమ నాయకుల గొప్పతనమన్నారు. అందులో భాగంగానే సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చారని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై రెండు మే ఆరున వరంగల్లో రైతు డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ రుణమాఫీ హామీ ఇచ్చారని గుర్తు చేశారు రేవంత్ రెడ్డి. ఈ మేరకు రెండు లక్షల పంట రుణాల మాఫీ చేయాలని తన కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్టు వివరించారు. తెలంగాణ సిద్ధించిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో మొదటిసారి పదహారు వేల కోట్ల రూపాయలు, రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి పన్నెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసిందని రేవంత్ వివరించారు. అయితే అప్పటి సర్కార్ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండున కటాఫ్ తేదీగా నిర్ణయించిందని తెలిపిన రేవంత్ రెడ్డి, తన ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి మొదలుపెట్టి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు కటాఫ్ తేదీగా నిర్ణయించినట్టు పేర్కొన్నారు. ఈ ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలోని రైతులు తీసుకున్న రెండు లక్షల మేర రుణాలను ఏకకాలంలో మాఫీ చేయాలని నిర్ణయం తీసుకున్నామన్నారు రేవంత్ రెడ్డి. ఈ రుణమాఫీతో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నలభై ఏడు లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరనుందన్నారు రేవంత్. రుణమాఫీ కోసం ముప్పై ఒక్క వేల కోట్లు అవసరమవుతాయని అంచనా వేస్తున్నారు. ఇందుకు సంబంధించిన విధి విధానాలు ఎప్పటిలోపు పూర్తిగా మాఫీ చేస్తామన్న విషయాలను డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వివరిస్తారని చెప్పుకొచ్చారు. అయితే తాము నిర్ణయించుకున్న తుది గడువు ఆగస్టు పదిహేనవ తేదీలోపు రుణమాఫీ చేస్తామన్నారు రేవంత్ రెడ్డి. ఇక రైతు భరోసా పథకం అమలుపై రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రైతు భరోసా పథకంపై మంత్రివర్గ ఉపసంఘం వేశామని ముఖ్యమంత్రి అన్నారు. జూలై పదిహేను లోపు ఉపసంఘం నివేదిక ఇస్తుందని, ఆ రిపోర్ట్ ఆధారంగానే రైతు భరోసా విధి విధానాలు ఖరారు చేస్తామన్నారు. కేవలం కేబినెట్ భేటీలో చర్చించి నిర్ణయం తీసుకోకుండా అసెంబ్లీలో చర్చించి అందరి దగ్గర నుంచి ప్రతిపాదనలు తీసుకున్న తర్వాత తుది నిర్ణయానికి వస్తామన్నారు. రైతు బంధు విషయంలో గత ప్రభుత్వం చేసిన తప్పులను పరిగణలోకి తీసుకుని అలాంటివి రిపీట్ కాకుండా జాగ్రత్త పడుతూ పగడ్బందీగా అమలు చేస్తామని రేవంత్ రెడ్డి తెలిపారు. దీన్ని బట్టి చూస్తే రైతు భరోసాకు కాస్త సమయం పడుతుందని రేవంత్ రెడ్డి చెప్పకనే చెప్పారు.